Welcome to Shivaji studio. ఈరోజు మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, జగన్మోహన్ రెడ్డి తన ప్రత్యర్థులను, తన కుటుంబ సభ్యులను తిట్టించడానికి కోట్లు కోట్ల రూపాయల ప్రజాధనాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేశాడో వివరించడానికి వచ్చాను. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీడీసీ అని ఒకటి ఉంది. ఏపీడీసీ ఆంధ్రప్రదేశ్ డిజిటల్ కార్పొరేషన్. ఈ ఆంధ్రప్రదేశ్ డిజిటల్ కార్పొరేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ప్రభుత్వం చేపడుతున్నటువంటి సంక్షేమ పథకాలను, ఆ సంక్షేమ ఫలాలను ప్రచారం చేయడం, సోషల్ మీడియా వేదికగాను అదేవిధంగా డిజిటల్ ప్లాట్ఫామ్లలో ప్రచారం నిమిత్తము ఈ ఏపీడీసీ అనేది ఒక కార్పొరేషన్ ఉంది. ఈ ఏపీడీసీ యొక్క దీనికి ఒక చైర్మన్ ఉంటాడు. చైర్మన్ ఆయన పేరు, గత ప్రభుత్వంలో చేసిన ఆయన పేరు వాసుదేవరెడ్డి. ఈయనకి శాలరీ వచ్చి మూడు లక్షల యాభై వేల రూపాయలు. ఈ వాసుదేవరెడ్డి కింద డైరెక్టర్స్ ఉంటారు. దాంతోపాటు అరవై ఐదు మంది ఎంప్లాయీస్ని తీసుకున్నాడు. ఈ అరవై ఐదు మంది ఎంప్లాయీస్కి ఒక్కొక్కరికి ముప్పై వేల నుంచి డెబ్బై ముప్పై వేల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయల వరకు శాలరీలు కూడా చెల్లించారు. ఇందులో పన్నెండు మందిని తీసుకొని, ఇందులో పన్నెండు మందిని సపరేట్గా తీసుకొని వైఎస్ఆర్సిపి ఆధ్వర్యంలో వర్క్ చేపించుకున్నారు. ఆ పన్నెండు మందిలో ప్రముఖులు ఎవరంటే, ఆయన ఒక ఆయన వర్రా, రెండు అర్జున్ రెడ్డి, మూడు వీరారెడ్డి, నాలుగు సుమారెడ్డి. ఈ ఈ అందరూ రెడ్లు ఏం చేసినారంటే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం పనిచేశారు. వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం పనిచేశారంటే పొరపాటున వాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ చేసినటువంటి సంక్షేమ పథకాలను ప్రచారం చేశారనో లేదా ఆ సంక్షేమ ఫలాలను ప్రచారం చేశారనో మీరు అనుకుంటే పప్పులో కాలేసినట్టే. వీళ్ళు చేసిన పని ఏంటంటే, నెంబర్ వన్, పవన్ కళ్యాణ్ని తిట్టించడానికి, సిబిఎన్ని తిట్టించడానికి, లోకేష్ని తిట్టించడానికి. సరే వీళ్ళనైతే ప్రత్యర్థులు అనుకో, సరే తిట్టించినా కూడా పర్లేదు అనుకో కాసేపు. షర్మిలను, అదేవిధంగా విజయమ్మను, వివేకానందరెడ్డి గారి డాటర్ను, వీళ్లను తిట్టించడానికి కూడా ఈ టీంని వాడారు. వాస్తవంగా సంక్షేమ పథకాలను ప్రచారం చేయాల్సినటువంటి ఈ టీము, అభివృద్ధి పథకాల గురించి ప్రచారం చేయవలసిన ఈ టీము బూతు బొమ్మలు వేసి, ఫేస్ మార్ఫింగ్లు చేసి, మీమ్స్ క్రియేట్ చేసి, కామెడీ వీడియోస్ చేసి వీళ్ళ ముగ్గురిని వీళ్ళ ముగ్గురిని డీఫేమ్ చేయడానికి మాత్రమే వాడుకున్నాడు. ఎవరిని? ఈ పన్నెండు మందిని. ఈ పన్నెండు మందిని ఈ పన్నెండు మందే కాకుండా మళ్ళీ సపరేట్గా ఐప్యాక్ టీం, అది ఆయన వ్యక్తిగతం. కానీ గవర్నమెంట్కు సంబంధించి మూడు లక్షల యాభై వేల రూపాయలు చైర్మన్కు చెల్లిస్తూ, అందులో కొన్ని లక్షల రూపాయలు డైరెక్టర్లకు చెల్లిస్తూ, ఈ పన్నెండు మందికి కూడా వేల రూపాయలు శాలరీలుగా చెల్లిస్తూ ఆయన చేసిన పని ఏందిరంటే పవన్ కళ్యాణ్ని తిట్టడం, చంద్రబాబు నాయుడిని తిట్టడం, లోకేష్ని తిట్టించడం, ఈ ముగ్గురిని వాళ్ళ ఇంట్లో సొంత ఇంట్లో వాళ్ళని మార్ఫింగులు వేసి బెదిరించడం అన్నమాట. ఇదంతా ఒక ఎత్తు అయితే ఈ పన్నెండు మందిని టీమ్ లీడర్లుగా చేశాడు. ఈ పన్నెండు మంది పనేమిరా అంటే వివిధ గ్రూపులకు, ట్విట్టర్కు లేదా ఫేస్బుక్కు లేదా ఇన్స్టాగ్రామ్కు, వాట్సాప్ గ్రూపులకు కంటెంట్ క్రియేట్ చేయడం అన్నమాట. కంటెంట్ అంటే ఏదో బృహత్తర కార్యక్రమం అనుకునేరు, మార్ఫింగ్లు చేయడము, అసభ్య పదజాలంతో దూషించడము, ఇటువంటి కంటెంట్ను క్రియేట్ చేసి ఈ గ్రూపులకు సప్లై చేసేవాళ్ళు. ఈ గ్రూపులు విచ్చలవిడిగా వాళ్ళ ఫాలోవర్స్కి స్ప్రెడ్ చేసేవాళ్ళు. ఈ విధంగా ప్రభుత్వ ధనాన్ని కొల్లగట్టిన జగన్మోహన్ రెడ్డి నీకు పదకొండు సీట్లు కాకుండా ఇంకేం నూట పదకొండు సీట్లు ఇస్తారా? ఈ డబ్బులు, ఏ ఇన్ని కోట్ల రూపాయలు కేవలము చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ని, లోకేష్ని తిట్టించడానికి వాడినటువంటి ఈ కోట్ల రూపాయలతో ఎన్ని స్కూళ్ళు నిర్మించి ఉండవచ్చు, ఎన్ని హాస్పిటళ్ళు బాగు చేసి ఉండొచ్చు, రోడ్లు నువ్వు ఎలాగో వేయవు కానీ ఎన్ని గుంతలు పూడ్చి ఉండొచ్చు అని ఓటరు ఆలోచించాడు. కాబట్టే నీకు పదకొండు సీట్లు వచ్చినాయి. దీనికి ప్రూఫ్ ఒకటి చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, కోట్ల రూపాయలు. ఇదంతా ఒక ఎత్తు అయితే వీటిని అన్నింటినీ ఆర్గనైజ్ చేసింది ఈ సజ్జల భార్గవ్ అన్నమాట. ఈ సజ్జల భార్గవ్కు ఎక్కడి నుంచి ఫండింగ్ వెళ్ళిందంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కొడుకు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి దగ్గర నుంచి కొంత ఫండింగ్ వెళ్ళడం ద్వారా మిగిలిన సోషల్ మీడియా అకౌంట్లను కొనడానికి, దాదాపు నలభై యూట్యూబ్ ఛానల్ని కొనడానికి, పదహైదు వేల సోషల్ మీడియా అకౌంట్లను కొనడానికి ఆ అమౌంట్ వాడితే ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి సొమ్మును మాత్రం ఈ అరవై ఐదు మందికి చెల్లిస్తూ వీళ్ళని తిట్టిస్తున్నాడు అనమాట. అందులో ఒక ఒక బృహత్తరమైన కార్యక్రమం చేసినాడు మన సజ్జల భార్గవ్. చూడండి, సజ్జల భార్గవ్ మీద అట్రాసిటీ కేసు బుక్ అయింది విషయం మీకు అందరికీ తెలిసింది. ఆ కేసు పూర్వాపరాలు పరిశీలిస్తే వైసీపీ హయాంలో సకల శాఖ మంత్రిగా ఖ్యాతి గడించినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి కుమారుడు, వైసీపీ సోషల్ మీడియా ఇన్ఛార్జ్ అయినటువంటి సజ్జల భార్గవ్ రెడ్డి, జగన్ చిన్నాన్న వైఎస్ ప్రకాష్ రెడ్డి కుమార్తె కొడుకు సింగారెడ్డి అర్జున్ రెడ్డితో పాటు సోషల్ మీడియా సైకోగా పిలువబడే వర్రా రవీంద్రారెడ్డిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదైంది. ఎందుకు నమోదైందంటే పులివెందుల్లోని టీడీపీ ఆఫీసులో పనిచేసే సింహాద్రిపురానికి చెందినటువంటి కొండప్ప గారి హరి ఫిర్యాదు మేరకు పోలీసులు ఈ కేసు నమోదు చేశారు. వీళ్ళు ఏమి ఘనకార్యం చేశారనుకున్నారు? వర్రా పోస్టుల వెనుక Bhargav Reddy, Arjun Reddy, Y C P social media team ఉందని తెలిసింది. వీళ్ళు ఏం ఘనకార్యం చేశారంటే తన మీద పెట్టినటువంటి పోస్టుల గురించి అడగడానికి వాళ్ళ ఆఫీస్కి వెళ్తే వాళ్ళు బెదిరించి చంపి పాతేస్తామని, ఆ పోస్టు డిలీట్ చేయాలంటే రెండు లక్షల రూపాయలు ఇవ్వాలని కూడా డిమాండ్ చేశారంట. అది చూడండి, ఇది ఈయన సజ్జల భార్గవరెడ్డి, ఇది ఈయన శాట భారతం. ఈ విధంగా పరిపాలిస్తే పదకొండు సీట్లు కాకుండా నూట పదకొండు సీట్లు వస్తాయా జగన్మోహన్ రెడ్డి గారు? ఎంతో గొప్ప కార్యక్రమమైనటువంటి ఏపీడీసీ కార్యక్రమాన్ని సంక్షేమ పథకాలు మరియు సంక్షేమ ఫలాలను ప్రచారం చేయడానికి వాడకుండా, అభివృద్ధి ఫలాలను అభివృద్ధి పథకాల గురించి ప్రచారం చేయడానికి వాడకుండా కేవలము నీ రాజకీయ ప్రత్యర్థులను మాత్రమే తిట్టించడానికి ఇన్ని కోట్ల రూపాయలు బూడిద పాలు చేశావంటే నీకు ప్రతిపక్ష హోదానే కాదు ఎమ్మెల్యేగా కూడా ఉండే అర్హత లేదని నా వ్యక్తిగత అభిప్రాయం. ఇదండి ఈరోజు మన టాపిక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. జై హింద్.